ఇశ్రాయేలుకు సమస్యలు వచ్చి అన్యజనులు బాగా సుఖంగా ప్రశాంతంగా ఉన్నారనుకో, వీళ్ళ మైండ్ ఎలా మారిద్దంటే, వీళ్ళ సైకాలజీ చెప్తున్నాను, మనం యెహోవాను ఆరాధిస్తున్నాము కానీ మనమేమో ఇబ్బందులు పడుతున్నాం, వాళ్ళేమో అన్య దేవతలను ఆరాధిస్తున్నారు కానీ వాళ్ళు సుఖంగా ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మనల్ని ఏలే పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. కొంపతీసి మనం ఆరాధించేవాడికంటే వాళ్ళ దేవుడు గొప్పేమోరా, వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి ఆ అన్య దేవతలు గొప్పవేమో అని వీళ్ళ మైండ్ అటు ఆకర్షింపబడేది. వీళ్ళకేందంటే సంతోషం కోసం, సుఖం కోసం, ప్రశాంత జీవితం కోసం ఆశించేటువంటి హృదయాలు. దానికోసం సృష్టికర్తను కూడా వదిలిపెట్టి సృష్టిని కూడా పూజించడానికి లేదా సృష్టిని సేవించడానికి ఇష్టపడేటువంటి బలహీనమైన మైండ్ సెట్లు. ఏం లేదు, వాళ్ళు కొంచెం కింది స్థాయిలో ఉండి, ఏది దేవుణ్ణి విశ్వసించి దేవుణ్ణి సేవిస్తున్న వీళ్ళు కొంచెం కింది స్థాయిలో ఉండి, అన్య దేవతల్ని సేవించే వాళ్ళు పై స్థాయిలో ఉంటే నిర్దాక్షిణ్యంగా దేవుణ్ణి వదిలేసి అటు షిఫ్ట్ అయిపోతారు. స్పష్టంగా ఈయనే సృష్టికర్త అని తెలుసు, భూమి ఆకాశంలో నిర్మించిన వాడని తెలుసు, ఒక దేవుడు అనేవాడికి ఉండాల్సిన హై క్వాలిటీస్ అన్నీ ఈయనలోనే ఉన్నాయని కూడా తెలుసు. ఉంటే ఉన్నాయండి, ఆయన దగ్గర మంచి గుణాలు ఉంటే ఉన్నాయి, మంచి క్వాలిటీస్ ఉంటే ఉన్నాయి, ఆయన సృష్టికర్త అయితే అయ్యాడు, అయితే మనకేంటి? ఇప్పుడు మనం ఇబ్బందులు పడుతున్నాం, కానీ వేరే వాటిని ఫాలో అవుతున్న వాళ్ళు సూపర్గా ఉన్నారు కాబట్టి మనం కూడా ఆ వైపుకి వెళ్ళామనుకో, వాళ్ళను దీవించిన అవే దేవతలు మనల్ని కూడా దీవించే అవకాశం ఉందని కకుర్తిపడి అటుకు టర్న్ అయిపోయేటువంటి మైండ్, బలహీనమైన మైండ్ వీళ్ళకుంది. ఇది ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే, యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని సేవించినటువంటి వ్యక్తులలో కూడా కొంతమంది అన్యాచారాలను అనుసరించటం, అన్యులు చేసినటువంటి కార్యాలు చేయటం, పేరుకి క్రైస్తవులు అయినప్పటికీ కూడా అన్య సంబంధమైన వాటిని విశ్వసించటం, వాటి మీద మక్కువ చూపటం, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సలహాలను ఫాలో అవటం, ఇవన్నీ నాకు తెలుసు కొంతమంది విషయాలు. అంటే ఈ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎప్పటికైనా సరే ఈ టైపు మైండ్ ఉంటే వాళ్ళు ఎప్పటికైనా సరే విశ్వాస భ్రష్టులయ్యే అవకాశం ఉంది. దేవుణ్ణే వదిలిపెట్టి, జీవము గల దేవుణ్ణి వదిలిపెట్టి అన్యత్వం వైపు ఆకర్షింపబడి దాటి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అర్థమైందా?
ఇంకా చెప్పాలంటే అసలు ఈ టైపు సరుకు ఎంత ఉందో తేల్చుకోవటానికి కూడా కొన్నిసార్లు దేవుడు విశ్వాస పరీక్షను అనుమతిస్తాడు. తన దగ్గరకు వచ్చిన వాళ్ళు పూర్తిగా తన వ్యక్తిత్వాన్ని తెలుసుకొని, తనలోని నాణ్యతను తెలుసుకొని తనకు కనెక్ట్ అయ్యారా, లేకపోతే ఏదన్నా బెనిఫిట్ బేసిక్ మీద కనెక్ట్ అయ్యారా? వచ్చేవాళ్ళు సమస్యలతోనే వస్తారు, ఏదో ప్రతిఫలాన్ని పొందాలన్న ఆలోచనతోనే వస్తారు. ఓకే, దేవుడు పరిష్కారం ఇస్తాడు, ఎందుకంటే ఆయన సృష్టికర్త, తప్పకుండా ఇస్తాడు. కానీ ఇస్తే చూద్దాం లేకపోతే లేదన్నట్టుగా ఎంతకాలం వెంబడించినా కూడా అదే ఆలోచనలో ఉంటారు కొంతమంది. కొంతమంది ఏదన్నా ప్రతిఫలం పొందుదామని దేవుని దగ్గరకు వచ్చి ఆయన వాక్యం విన్న తర్వాత ఈయన మనకు ప్రతిఫలం ఇచ్చినా ఇయ్యకపోయినా, మనకు సాయం చేసినా చేయకపోయినా దేవుడు అనటానికి 100కు 100% క్వాలిటీ కలిగినటువంటి వాడు ఈయనే. Praise the lord. మన ఆత్మలను శాశ్వతంగా రక్షించడానికి తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు. రెండవది, ప్రేమ యందు కానీ, కరుణ యందు కానీ, కనికరం యందు కానీ, న్యాయ విషయంలో రోషం కానీ, పవిత్రత విషయంలో, పరిశుద్ధత విషయంలో, దేవత్వం విషయంలో ఆ పరిపూర్ణత కానీ యేసు ప్రభులో కనబడినట్లు ఇక మనకి దేనిలో కనబడలేదు అని ఆయన వ్యక్తిత్వానికి, ఆయన ప్రేమకి, ఆయన త్యాగానికి, ఆయన సిలువ యాగానికి కనెక్ట్ అయిపోయి ఈయన మనకి చేసినా చేయకపోయినా, ఏది హెల్ప్ చేసినా చేయకపోయినా ఈయనే సృష్టికర్త గనుక, ఈయనే నిజమైన దేవుడు గనుక, ఈయన చేయాల్సిన అసలు కార్యమైతే చేసేసాడేంటి, మన ఆత్మకు శాశ్వత రక్షణను ప్రసాదించాడు గనుక ఇక శరీరానికి కావాల్సిన విషయాలు కూడా ఆయనే చూసుకుంటాడు. అర్థమైందా? నా ఆత్మను రక్షించడానికి ప్రాణమే పెట్టినోడు నా శరీరానికి కావాల్సిన విషయాలు ఆయన చూసుకోడా, ఆయనే చూసుకుంటాడు. కాబట్టి ఆయన చేస్తేనే దేవుడు, చేయకపోతే దేవుడు కాదన్నట్టు నేను ఉండకూడదు. గోడ మీద పిల్లి వాటంగా అవకాశం ఉంటే అటు దూకుదాం, లేకపోతే ఇటు దూకుదాం అన్నట్టు ఉండకూడదు. ఆయన దగ్గరకు వచ్చాను, ఆయన గురించి తెలుసుకున్నాను గనుక నీట ముంచినా పాల ముంచినా ఆయనే చూసుకుంటాడు. నేనైతే మాత్రం నా లైఫ్లో ఇక ఆయన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని కొంతమంది యేసయ్య ప్రేమకు, ఆయన సిలువ యాగానికి, ఆయన శాశ్వత రక్షణకు, ఆయన వ్యక్తిత్వ సౌందర్యానికి ఆకర్షితులై కార్యం చేసినా యేసు దేవుడే, చేయకపోయినా ఆయన దేవుడే, ఆయన మాత్రం నేను వదలను అని గట్టిగా పట్టుబట్టు కూర్చుంటారు. వీళ్ళకి తిరుగులేదు. కానీ కొంతమంది అవకాశం ఉంటే చూద్దాం, లేకపోతే వదిలేసి ఇంకో దాన్ని చూసుకుందాం అనే టైపు మైండ్ కలిగి ఉంటారు. అది లోపల ఉంటుంది, మనకు తెలియదు. గోడ మీద పిల్లిలాగా, పిల్లి ఎటు దూకిద్దంటే ఎటు చెబుతా? ఇప్పుడు గోడ మీద పిల్లి ఉందండి, అబ్బాయి పిల్లి అటు దూకిద్దా ఇటు దూకిద్దా అని నేను అడుగుతా, నువ్వేం చెబుతా? అటు దూకిద్దా అని అనుకో, ఏమో దాన్ని పురుగు తిరిగి ఇటు దూకితే చెప్పలేం. గోడ మీద పిల్లి ఉంటే అది అటు దూకిద్దో చెప్పలేం, ఇటు దూకిద్దో చెప్పలేం. ఎందుకంటే రెండు పక్కల దానికి అనుకూలంగా ఉంటుంది, ఎటైనా దూకగలిగిద్ది. అట్లా కొంతమంది గోడ మీద పిల్లి భక్తులు ఉంటారు అన్నమాట. అయితే ఆ ఒడ్డు లేకపోతే ఈ ఒడ్డు అన్నట్టు. నేను చెప్తున్నా, ఒకవేళ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళలో ఎవరికైనా ఈ టైపు మనస్తత్వం కానీ ఉండే పని అయితే ఖచ్చితంగా వాళ్ళు పరీక్షింపబడతారు. అర్థమైందా? ఖచ్చితంగా వాళ్ళ విశ్వాసం పరీక్షింపబడిద్ది, కన్ఫర్మ్. ఇప్పుడు పాముని కొడతారు కదా, పాము కనపడితే, విషసర్పం కనపడితే చంపుతారు కదా సహజంగా మనుషులు. పాము కదిలినంత వరకు కొడతానే ఉంటారు. ఇక ఎంత కొట్టినా కదలలేదనుకో, సచ్చిందిరా అని అప్పుడు అందరూ ఆడ వదిలేసి వెళ్ళిపోతారు. తల చిత్త కొట్టి పెద్దోళ్ళు వదిలిపెడితే పిల్లలు వదిలిపెట్టరు. ఎందుకంటే తల పగిలి అది మిగిలిన తోక మిగిలిన భాగాన్ని కదిలిస్తూ ఉంటే రే బతికే ఉందిరా అని పిల్లలు కూడా తీసుకొచ్చి రాళ్ళు వేస్తారు. ఇక ఎవడు ఏ రాయేసినా కదలలేదనుకో, సచ్చిందిరా సచ్చింది అని మొత్తం వెళ్ళిపోతారు. కదిలినంత వరకు పామును కొడతానే ఉంటారు. అవునా? అట్లాగే మనలో మెతక దొరికినంత వరకు దెబ్బ పడతానే ఉంటుంది, విశ్వాస పరీక్ష ఎదురవుతానే ఉంటుంది. ఇక మనలో మెతక లేదు, స్థిర తీర్మానం, చంపినా బతికించినా ముంచినా తేల్చినా ఉంచినా తీసుకెళ్ళినా ఇక ఆయనే, ఈ ఊపిరి ఆయనతో పోవటమే. ఇక రెండో దానికి చేయెత్తేది లేదు, రెండో దానికి చేయి చాపేది లేదు, ఇంకో దానికి సలాం కొట్టేది లేదు, సాష్టాంగ పడేది లేదు, సాగిల పడేది లేదు. ఉన్నవాడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నీట ముంచినా పాల ముంచినా ఉంచినా తీసేసినా బతికించినా చంపినా ధనవంతుని చేసినా దరిద్రుని చేసినా ఉన్నవన్నీ పోయినా లేనివన్నీ వచ్చినా ఆరోగ్యమైనా రోగమైనా స్వస్థతైనా బలహీనతైనా ఏమైనా యేసే, ఆయన వదిలే ప్రసక్తే లేదు అని మానసికంగా ఫిక్స్ అయిపోతారు చూడండి. ఇక దాదాపు వాళ్ళకి అవసరం ఉండదు, అది తెలుసు ఆయనకి. మనం ఏ టైప్ మైండ్ కలిగి ఉన్నామో ఆయనకి తెలుసు. ఇప్పుడు గోల్డ్ని ఎప్పుడు పరీక్షిస్తాం చెప్పండి? బంగారాన్ని ఎప్పుడు పరీక్షిస్తాం? ఎప్పుడు?
ఏందండి ఎవరు చెప్పట్లా? దొరికినప్పుడా? కొనేటప్పుడా? కొనేటప్పుడు బంగారాన్ని పరీక్ష చేసావు ఎప్పుడన్నా? బంగారాన్ని కొన్నారు, మళ్ళా బంగారాన్ని కొన్నారు. అందులోంచి ఏమంటారు దాన్ని, డిబ్బీలో నుంచి దాన్ని తీసి చూపించినప్పుడు ఏమండి ఒరిజినల్ బంగారమేనా, దీని మీద యాసిడ్ వేయండి అన్నారా మీరు ఎప్పుడన్నా? మరి ఎందుకు కొనేటప్పుడు అన్నా? బంగారాన్ని ఎప్పుడు పరీక్షిస్తామంటే అనుమానం వచ్చినప్పుడు. అది సమాధానం. దేవునికి స్తోత్రం. అలా అవునా కాదా? ఎప్పుడు డౌట్ వచ్చినప్పుడు. డౌట్ లేదనుకో పరీక్ష ఎందుకు? అవునా? అంతే. డౌట్ వచ్చిందంటే గీకి అంతటితో తృప్తి చెందక ఏందో కొంచెం అనుమానంగానే ఉంది అంటే ఇప్పుడు రుద్ది రుద్ది అక్కడ ఉన్న కాస్త అరగగొట్టడం ఎందుకు, పద ఆ బంగారం పనిచేసే వాళ్ళ దగ్గరికి పోదాం, వాళ్ళే చెబుతారు అంటే తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ద్రవరూపకమైన అగ్ని వేస్తాడు దాని మీద. ఇప్పుడు అంటే ద్రవరూపకమైన అగ్ని అంటే ద్రావకం, యాసిడ్. అది తీసుకెళ్ళి ఇస్తే ఆ బంగారం దాని మీద వేసి చూసి బంగారమే అని ఇచ్చేస్తాడు. అదే నకిలీ బంగారం పైన వీడు గోల్డ్ కోటింగ్ వేసాడు అనుకో, ఆ ద్రావకం ఏంగానే ఆ కోటింగ్ పోయి దీని అసలు రూపం బయట నల్లగా బయటకు వచ్చింది. ఏ ఎవరే ఇదే బంగారం కాదు, అటు పిచ్చి తెచ్చావు అని పక్కన వేస్తాడు. అవునా? సో అగ్ని పరీక్ష ఎప్పుడు? అనుమానం వచ్చినప్పుడు. అవునా? రైట్. ఎవరైతే ఈ గోడ మీద పిల్లివాటంగా ఉంటారో తప్పకుండా వాళ్ళ విషయంలో మరి మనుషులంగా మనకు కూడా డౌట్ ఉంటుంది, మనకే ఉన్నప్పుడు ఆయనకు ఉండదా? అందుకే ఎంతవరకు వీళ్ళు స్థిరంగా ఉంటారు? కార్యాలు జరిగితే ఉంటారా, జరగకపోయినా ఉంటారా? సమస్యలు పోతే ఉండే టైపా, సమస్యలు వచ్చినా కూడా ఉండే టైపా? అసలు వీళ్ళ మెంటాలిటీ ఏంటి, వీళ్ళ స్థిరత్వం ఏంటి, వీళ్ళ నమ్మకత్వం ఏంటి అనేది ఆయన ఖచ్చితంగా చెక్ చేసుకుంటాడు. ఎందుకంటే శాశ్వత కాలం మనల్ని తన దగ్గర యుగయుగాలు మనందరినీ కూడా తన యొద్దనే ఉంచుకోవాలని నిర్ణయించాడు ఆయన. ఆ హోదా ఈ భూమి మీద కోట్లకు పడగలెత్తిన కోటీశ్వర్లకు కూడా రాదు.
ఇక్కడ కోట్లు, అక్కడ చల్లని నోట్లు. ఇక్కడ అకౌంట్లు, అక్కడ పనికిరావు. ఇక్కడ పేరు గొప్పలు, అధికారాలు అక్కడ ఎందుకు కొరగావు. ఇక్కడున్న టాలెంట్స్, జ్ఞానము, అందచందాలు, ఐశ్వర్యం సమస్తం కూడా అక్కడ గుండు సున్నా, పనికిరావు. అది అక్షయమైనది, ఎప్పటికీ నాశనము కానిది, లయము కానిది. దేవుడు తానే నిర్మించిన ప్రదేశం అది. దేవుడు ఎల్లప్పుడూ అక్కడ ఉండే స్థలం అది. ఆ ప్రదేశానికి నిన్ను నన్ను మనల్ని ఇక నాశనము లేని, అంతము లేని నిత్యత్వమంతా మనల్ని అక్కడ ఉంచాలని డిసైడ్ చేసినప్పుడు మరి మన విశ్వాసంలోని స్థిరత్వాన్ని, వాస్తవికతను పరీక్ష చేసుకోవటం తప్ప, ఆ పరీక్ష కూడా ఎవరికి ఎక్కువగా ఎదురైద్ది అన్న ప్రశ్న నేను వేశానంటే విశ్వాస విషయంలో బలహీనలైన వారికి అది ఎక్కువ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మానసికంగా సిద్ధపడి ఇందాక నేను చెప్పినట్లు నువ్వు ఏం చేసినా సరే నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఇప్పుడు ఎట్లా ఉన్నాను ఇంకా మొత్తం సమస్తం భ్రష్టు పట్టినా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని మొండిగా కూర్చుంటాడు చూడు, మెంటల్గా హృదయపూర్వకంగా సిద్ధపడి వాడిని ఒక్కసారి పట్టిడిసి వదిలేస్తాడు. ఇక ఈ సరి గట్టి తెరా ఒరిజినల్ గోల్డే నువ్వు పక్కకు పో అంటాడు. తర్వాత ఇక నీ సంగతులు ఇక ఆశీర్వాదాలు, ఇక నీకేమేం చేయాలో, ఎప్పుడెప్పుడు ఏది అందాలో అన్నీ ఆయన చూసుకుంటాడు. కొంతమంది విషయంలో డౌటు, అటా ఇటా అది తేలుద్దామని కార్యాలు చేయకపోగా ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా 4 సమస్యలు ఎదురవుతుంటాయి. అప్పుడు తీసుకొచ్చిన వాళ్ళని లేకపోతే ఎవరు వెంటబడి వచ్చారో వాళ్ళని అడుగుతారు, బాగా ఇది బాగా ఇది బాగా ఇది అన్నావుగా, చర్చికి వస్తే ఏంది ఇంకా ఎక్కువ అవుతుందిగా బాగా, అంతకుముందు ఒక పక్క మోగేది ఇప్పుడు రెండు పక్కల మోగేది అని కొద్ది కాలం వచ్చి ఏంటది నా వెళ్ళినారా అంటే ఆడికమ్మా నేను రాలేపు, నేను రాలేపు, చర్చికి రా బాగుపడతా, బాగానే బాగుపడ్డా, అంతకుముందు 10 లక్షలు ఉంది, ఇప్పుడు ఆడికి వచ్చినా 20 లక్షలు అయింది, ఇంక రానమ్మా ఇంకొత్తి మళ్ళీ 40 లక్షలు అయిద్దాం అంట. ఏంటిది? అప్పు. స్తోత్రం. కొంతమందికి అసలు మనం అడిగే పనే లేదు, చెప్పే పనే లేదు. స్టార్టింగ్లో ఏదో నాలుగు రోజులు వాళ్ళని నడిపిస్తే చాలు, మ్యాటర్ అర్థమైందంటే కనెక్ట్ అయిపోతారు. ఏమి ఇచ్చినా ఏ పోయినా యేసు చాలు అనుకుంటారు. స్తోత్రం. ఇక ఏమి ఇచ్చినా ఏ పోయినా ఇక ఆయన కార్యం చేస్తాడా చేయడం అన్నది ఇక డౌట్ ఉండదు వాళ్ళకి, ఇంకా ఉండదు ఇక. అది గొప్ప విశ్వాసం. సమస్యలు తీరినాయా తీరలేదా, పరిష్కారం ఇచ్చాడా ఇయ్యలేదా అనేది కూడా పట్టించుకోరు ఇక వాళ్ళు. ఎందుకు చెప్పనా?
వ్యక్తి అసలు సరైనోడా కాదన్నది ఒకటి అర్థమైతే ఇక మనకి ఇంక భయం ఏముంది? తలదాచుకున్నది నిజంగా బండేనా కాదా? ఒరిజినల్గా బండ అయితే ఇక ఏ సింహం ఏ పులి వచ్చి ఏం చేయలేవు. తలదాచుకుంది బండాని, బండ షేపులో కనపడుతున్న మంటి పెళ్ళనుకో, ఈ పంజాతో సింహం కొట్టినా పులి కొట్టినా పెళ్ళాలు పెళ్ళాలు రాలి లోపల ఉన్న మనం చిక్కిపోతాం దానికి. కాబట్టి మనం ఆశ్రయించింది సింహం పులుల పంజాలను కూడా ఓడగొట్టే బండా కాదా? బండేనా? అట్లయితే ఇక మనకు దిగులు లేదు, మనకు భద్రత ఉంది. స్తోత్రం. మనం ఆశ్రయించింది నిజంగా సజీవుడైన దేవుడేనా? నిజంగా నా సృష్టికర్తనేనా? ఓకే, ఇన్నాళ్ళకి నేను సృష్టికర్తను కలుసుకున్నాను, దేవునికి స్తోత్రం. ఇక సృష్టికర్తను కలుసుకున్నాక కార్యం జరిగిద్దా జరగదా? దేవుడు భూమి మీద సమాధానం ఇస్తాడా ఇయ్యడా? నిత్య జీవం చేరతామా చేరమా? మనం ఎదుర్కొంటున్న ఈ శరీర సంబంధమైన సమస్యలకు పరిష్కారం దొరికిద్దా దొరకదా అన్న డౌట్ లేదు ఇక నాకు అంటాడు. ఎందుకంటే నేను కలుసుకున్నది సృష్టికర్తని, నన్ను నిర్మించిన నిర్మాణకుణ్ణి, సర్వశక్తి గలవాణ్ణి, సమస్త జ్ఞానమునకు ఆధారమైన వాణ్ణి నేను కలుసుకున్నాను కనుక ఇంకా నాకు చింత లేదు. ఆహా, అప్పులు తీరినాయా మరి? ఆ అప్పులు కాదు, అప్పుల తాత కూడా మొత్తం తీరిపోద్ది. తీరకపోయినా పర్వాలా, తీరకపోయినా పర్వాలా. రోగం తగ్గిందా? రోగం 10 రోగాలైనా పోతాయి, పోకపోయినా పర్వాలా. అంటే పోతేనే దేవుడు, పోకపోతే దేవుడు కాదు అయింది. ఆ రోగాలు తగ్గినా దేవుడే, తగ్గకపోయినా దేవుడే. సృష్టికర్త కాబట్టి ఈ దేహాన్ని నిర్మించిన వాడు ఆయన. నాకు కళ్ళు ఈ సైజులో ఉండాలని నేనేం నిర్మించుకోవాలా? మట్టిని తీసుకొని కళ్ళలాగా పెట్టుకొని నేను షేపులు చేసుకోవాలా? ఈ కళ్ళని ఇలా చేసిన వాడు ఆయన, ఈ ముక్కుని ఇలా చేసినవాడు ఆయన, నాకు ఈ తల ఇచ్చినవాడు ఆయన, ఈ దేహం అంతా నిర్మించినవాడు ఆయన, టోటల్గా నా ఆత్మ నివసించడానికి ఈ శరీరం అనే ఇంటిని కట్టినవాడు ఆయన. ఆయన దగ్గరికే వచ్చి కలుసుకున్నా. ఇప్పుడు ఇంటికి రిపేర్ వచ్చింది, అదే రోగం అంటే. ఏంటిది? ఈ ఆత్మ నివసించే ఇంటికి రిపేర్ వచ్చిందండి, రోగం. ఇంటి ఓనర్ ఆయన. ఇప్పుడు ఆ ఇల్లు మరి వర్షం పడితే కారుతుంది, కింద నుంచి నీళ్లు వస్తున్నాయి, స్లాబ్ పగిలి పెచ్చులు ఊడి నెత్తిన పడుతున్నాయి. తెలుసు ఆయనకి ఇంట్లో ఉన్నవాడు ఇబ్బంది పడుతున్నాడని. అంటే ఇల్లు అంటే ఏంటి? శరీరం. లోపల నివసించేవాడు ఎవరు? ఆత్మ. బాగానే ఉన్నారు లైన్లో, స్తోత్రం. ఇంటి ఓనర్ ఎవరు? దేవుడు. ఇల్లు రిపేర్ వచ్చిందని ఆయన తెలీదా?
కాబట్టి ఏ ఇల్లుని ఎప్పుడు బాగు చేయాలో, ఏ ఇంటిని ఏ టైపులో మళ్ళా నూతనీకరించాలో, ఏ వ్యక్తిని ఎలా స్వస్థపరచాలో, ఏ వ్యక్తిని ఎంతగా బాగు చేయాలో ఆయనకు తెలుసు.